కాంగ్రెస్ వైసీపీ శ్రేణులు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు పార్టీలో వారందరికీ డాక్టర్ నారాయణ కండువా కొ సాదరంగా ఆహ్వానించారు టీడీపీలో చేరిన ప్రతి నాయకుడికి సముచిత స్థానం ఉంటుందని భరోసా ఇచ్చారు ఈ సందర్భంగా మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ తీవ్రస్థాయిలో వైసీపీ ప్రభుత్వంపై ధ్వజమెత్తారు రాష్ట్రంలో ఐదేళ్లు అరాచక పాలన సాగిందని మండిపడ్డారు నియంతృత్వ పాలనతో ప్రజాస్వామ్యాన్ని మంటగలిపారన్నారు డెవలప్ లేకుండా చేయడంతో పాటు దాడులు కుట్రలు అక్రమాలను ప్రేరేపించేలా వైసీపీ పాలన సాగిందని ఆగ్రహించారు అవతల వారికి డిపాజిట్ లేకుండా చేయాలి మెజారిటీ అంటేనే నారాయణ సార్ మెజారిటీ అనేది ఇది నందమూరు స్థాపించిన తెలుగుదేశం పార్టీ మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించాలి అక్కడ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ బాబు ఎలక్షన్స్ వస్తుంది పొంగూరు నారాయణ గారిని అత్యధిక ఓట్ల మెజారిటీ గెలిపించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం బుబ్బారావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం సభాధ్యక్షులుగా కోరుతున్నాం అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు a ఇదంతా కూడా కతార్పాలెం నుండి తెలుగుదేశం పార్టీ వైపు వస్తున్నారు గతంలో కూడా వీళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీ పరిస్థితులు లేకపోవడం జరిగింది మీకెందరికీ తెలిసింది నీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఈ రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాలు జరిగిన పరిపాలన విషయం మీకు ప్రతి ఒక్కరికి తెలుసు ఒక అరాచక పరిపాలన మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం ప్రజల చేత నాయకులు ఎమ్మకబడతారు ఆ నాయకులు ఐదు సంవత్సరాలు మాత్రమే పరిపాలించే అధికారం ఉంటుంది ఐదు సంవత్సరాలు అవుతానే ఆటోమేటిక్గా ద్వాలి మళ్ళా ప్రజలు ఎందుకు కావాలి అలాంటి ప్రజాస్వామ్యంలో మనం ఉన్నాం అయితే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం పూర్తిగా తెచ్చిపోయింది ప్రజల చేత ఎన్నుకోబోయే నాయకులు ప్రజాస్వామ్యాన్ని మర్చిపోయారు ప్రజాస్వామ్యంలో నాయకులు చేయాల్సింది ప్రజల సంక్షేమం ప్రజల అభివృద్ధి యువత యొక్క డెవలప్మెంట్ చూడాలా ప్రజల అవసరాలు చూడాలా అవసరాలు మర్చిపోయారు యువత యొక్క భవిష్యత్తుని మర్చిపోయారు ఎవరి మీద కేసులు పెడతాం ఎవరిని అరెస్ట్ చేస్తాం ఎవరు తెలుగుదేశం ఫైఆర్గా ఉన్నాం వాళ్ళని విధంగా కంట్రోల్ తెచ్చుకుంటాం ఎవరి బిల్డింగ్లు బయలుపెట్టాలా ఇది తప్పితే ఇంకేం లేదు ఇది తప్పితే ఈ రాష్ట్రంలో డెవలప్మెంట్ అంటే లేదు డెవలప్మెంట్ కావాలంటే ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా డెవలప్ కావాలంటే ఇండస్ట్రీస్ రావాలి వ్యాపార సమస్యలు బాగా అభివృద్ధి చెందాలి ఇది ముందు జరిగినప్పుడే ఆ రాష్ట్రం కానీ ఆ దేశం కానీ డెవలప్ అవుద్ది అవి డెవలప్ కాకుండా మనం ఎన్ని చేసినా ఎన్ని సంక్షేమాలు చేసినా ఆ రాష్ట్రం డెవలప్ కాదు సంక్షేమాలు చేయాలి డెవలప్మెంట్ చేయాలి ఈవెన్ అమెరికా చైనా జపాన్ రష్యా లాంటి కంట్రీల్లో కూడా సంక్షేమాలు చేస్తారు అక్కడ కూడా సంక్షేమాలు ఉన్నాయి అక్కడ కూడా మీ ఉద్యోగం గుర్తిస్తారు అక్కడ ఇంకా వారి ఉద్యోగం అయితే ఆరు మంది పాటు చేతులు ఇస్తారు ఇవన్నీ ఉన్నాయి కానీ అట్ ది సేమ్ టైం డెవలప్మెంట్ ఇండస్ట్రీస్ వ్యాపార సంస్థలు రావాలి దేశ విదేశాల నుంచి రావాలి అవి వచ్చినప్పుడే ఆ రాష్ట్రం కానీ దేశం కానీ డెవలప్ అవుతుంది వ్యాపార సంస్థలు రావాలంటే దేశ విదేశాల నుంచి రావాలంటే ఒకటి ఆ రాష్ట్రంలో పరిస్థితులు ఎలా చూస్తారు ఆ రాష్ట్రంలో ప్రశాంతంగా వాతావరణం ఉందంటే వాతావరణం అంటే అల్లల్ల గిల్లలు అరాచకాలు ఉంటే ఇండస్ట్రీస్ వస్తాయి ఎందుకంటే నేను అమరావతి రాజధాని కోసంగా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడుతో అనేక దేశ విదేశాలు తిరిగా అనేక దేశ విదేశాల్లో ఇండస్ట్రీస్కి కలిసాం వాళ్ళందరూ ఒకటి అడిగింది ఒకటే మీ రాష్ట్రంలో మీ రాష్ట్రంలో వాతావరణం ఎలా ఉంది వాతావరణం అంటే అల్లూ ప్రశాంత వాతావరణమే ప్రశాంత వాతావరణం కాదా ఎక్కువ పేరు అడిగేవాళ్ళు కేంద్ర ప్రభుత్వంతో మీరు ఎలా ఉన్నారు కేంద్ర ప్రభుత్వం మీ రిలేషన్ ఎలా ఉంది ఒక ఇండస్ట్రీ రావాలంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో అనుకూలంగా ఉండాలి లేకుంటే రావు లేకుంటే రావు విదేశాల నుంచి ఇండస్ట్రీస్ ఇక్కడ రావాలంటే మళ్ళీ కేంద్ర ప్రభుత్వం యొక్క పర్మిషన్ కూడా కావాలి కేంద్ర ప్రభుత్వం పర్మిషన్లు కావాలి అంత తేలిక రావు అందుకే ఈ రోజు మనం కేంద్ర ప్రభుత్వంతో రిలేషన్ పెట్టుకోవడం జరిగింది కేంద్ర ప్రభుత్వంతో రిలేషన్ పెట్టుకున్నది కారణం ఏంటంటే మన రాష్ట్రాన్ని డెవలప్ చేసుకోవాలా డెవలప్ చేసుకోవాలంటే ఇండస్ట్రీస్ రాయాలా ఇండస్ట్రీస్ రావాలంటే ఖచ్చితంగా ప్రశాంత వాతావరణం ఉండాలి రెండోది కేంద్ర ప్రభుత్వంతో మనకు రిలేషన్ బాగుండదని వాళ్ళకి తెలియజేయాలి ఈ యొక్క ఉద్దేశంతో యాక్చువల్గా మనం పెట్టుకోవడం జరిగింది అయితే ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో ఊరి రావా ఏ ఇండస్ట్రీ రాష్ట్రానికి రావాలా ఉన్న ఇండస్ట్రీని వీళ్ళు ఉన్న ఇండస్ట్రీస్ వీళ్ళిప్పినవి కియా మోటార్స్ అనంతపురంలో అనంతపురం జిల్లా చాలా డాట్ ఏరియా అక్కడ అంతా ఓచరిగా ఈ రాష్ట్రంలో తక్కువ వర్షం పడ జిల్లా ఏదంటే అనంతపురం అనంతపురంలో ఎవరు పండదు ఎక్కడో కొద్ది ఎక్కడ లేదు అంతా ఓచిన ఓచానికి తక్కువ చాలు అందుకని ఒక డాట్ ఏరియా అని కియా మోటార్స్ తీసుకొచ్చారు కియా మోడల్స్ తీసుకురావడానికి ఆ రోజు ముఖ్యమంత్రి ఉన్నారా చంద్రబాబు నాయుడు ఆ దేశానికి పోయి ఆ ఇండస్ట్రీస్ వాళ్ళతో మాట్లాడి మల్లారికి ఇక్కడ మనం పిలిచి వాళ్ళకి డిన్నర్లు ఇచ్చి వాళ్ళ కావాల్సిన ఫెసిలిటీస్ ల్యాండ్ వాటర్ రోడ్లు అన్ని ఏర్పాటు చేస్తే కియా మోడల్స్ వచ్చింది ఈరోజు పది వేల మంది ఉద్యోగాలు చేస్తున్నారు అక్కడ పది వేల కుటుంబాలు ఈరోజు బంతుంది ఈరోజు ఏ రాష్ట్రమైనా బాధపడాలంటే ఖచ్చితంగా ఇండస్ట్రీస్ రావాలి అది జగన్మోహన్ రెడ్డి ఈ అరాచక పడాలంటే అందరు వెళ్ళిపోయారు ఉన్నవాళ్ళు వెళ్ళిపోయారు